పుష్ప సినిమాలో పుష్పరాజు పాత్రలో నటించిన అల్లు అర్జున్ గారి అమ్మగారిని ఒకతను మోసం చేసి ఒక బిడ్డ జన్మించిన తర్వాత అతను చనిపోతే అతని అన్నలు కూడా ఉంచుకున్న దానికి పుట్టాడు, వీడికి మా ఇంటి పేరు ఎలా వస్తుంది అంటూ ఘోరంగా అవమానించారు. ఇటువంటి పుష్పరాజులు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. ఇలా ఉంచుకున్న వాళ్ళకి పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సమాజం కోసం తర్వాత వారి మెల్లో ఒక పలుపుతాడు వేసి సహజీవనం చేసేవాళ్ళు. ఇటువంటి వాళ్ళు ఆడవాళ్ళలో ఉన్నారు, మగవాళ్ళలో ఉన్నారు. పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళతో నటించిన వారితో ప్రేమలో పడి ఒక్కళ్ళు ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత మొదటి వారికి విడాకులు ఇచ్చి రెండో వాళ్ళతో సహజీవనం చేసేవాళ్ళు. ఇలా ఇండస్ట్రీలో రెండు మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సహజీవనం చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళని ఎవరిని సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియా కానీ టచ్ చేయలేకపోయారు. ఇటువంటి సంఘటనలే రాజకీయ నాయకుల జీవితాల్లో జరిగినట్లయితే ఇదే మీడియా వారిద్దరిని కలిపి కానీ విడివిడిగా కానీ స్టూడియోలో కూర్చోబెట్టి సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై కూర్చోబెట్టి ఇరవై నాలుగు గంటలు రోజుల తరబడి చర్చలో డిబేట్లు పెట్టేవాళ్ళు. మెయిన్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఏకిపారేసేవాళ్ళు. అదే సినిమా వాళ్ళ జీవితాల్లో జీవితాలకు వచ్చేసరికి వారి వ్యక్తిగత జీవితం అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతూ శ్రీరంగ నీతులు చెప్తారు. ఇటువంటి సంఘటనలో పిల్లల దగ్గర తల్లి ఉంటే తండ్రి ఉండడు, తండ్రి ఉంటే తల్లి ఉండదు. ఎక్కువ శాతం తల్లులే వారికి సంరక్షకులుగా ఉంటున్నారు, తండ్రులు గాలికి వదిలేసిపోతున్నారు. కానీ వీళ్ళని ప్రశ్నించడానికి ఏ ఒక్క మీడియా కానీ సోషల్ మీడియా కానీ ముందుకు రాదు. పైగా వాళ్ళకి భజన కార్యక్రమాలు చేస్తారు, చిడతలు వాయిస్తారు, బిస్కెట్లు వేస్తూ ఉంటారు. ఒకరు చేస్తే సంసారం, ఇంకొకరు చేస్తే వ్యభిచారంలా ప్రచారం చేస్తూ ఉంటారు మీడియా వాళ్ళు.